అమరావతి రాజధాని కోసం రెండో విడత ల్యాండ్ పూలింగ్ కార్యాచరణపై కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ, ఎమ్మెల్యేలు తెనాలి శ్రావణ్ కుమార్, భాష్యం ప్రవీణ్, గుంటూరు, పల్నాడు జిల్లాల కలెక్టర్లు పాల్గొని పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ మొదటి విడత ల్యాండ్ పూలింగ్లో ఎంతో మంది రైతులు భూములు ఇచ్చారని, ఇప్పటికే అమరావతిలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని అన్నారు. రైతులు ఇచ్చిన భూములకు ఇంకా విలువ పెరగాలి అంటే ఇక్కడ ఎకనామికల్ డెవలప్మెంట్ జరగాలని, అలా జరగాలి అంటే ఇంకా ప్రపంచ స్థాయి సంస్థలు నెలకొల్పాలి అని అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు దూరదృష్టితో రెండో విడత ల్యాండ్ పూలింగ్ చేయాలని కూడా సూచించారు. ఈ ల్యాండ్ పూలింగ్కు సంబంధించి అధికారుల నియామకం, కార్యాలయాల ఏర్పాటుపై చర్చించామన్నారు. రెండో విడత కూడా ల్యాండ్ పూలింగ్ పారదర్శకంగా చేయాలని అధికారులకు సూచించామన్నారు.
వర్క్స్ అటు ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా ఐకానిక్ భవనాలు కావచ్చు, అదేవిధంగా అధికారులకు ఒక 4000 హౌసెస్ ఇవన్నీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా అనేక ఆర్గనైజేషన్స్, బ్యాంక్స్ కావచ్చు, యూనివర్సిటీస్, హోటల్స్, స్కూల్స్ వాళ్ళందరూ కూడా సైట్స్ ఇచ్చాం. వాళ్ళలో కొందరు కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేశారు, కొందరు ఇప్పుడు మొదలు పెట్టారు, కొందరు త్వరలో మొదలు పెట్టబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే ఇక్కడ రైతులు భూమి ఇచ్చారో వాళ్ళ యొక్క భూమికి విలువ ఇంకా పెరగాలన్నా, భూమిలో ఉండాలన్నా ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ కావాలి. ఎకనామిక్ యాక్టివిటీ లేనిదే భూమి విలువ నిలవదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఇక్కడ ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్, ఒక 2500 ఎకరాల్లో ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్. ఎందుకంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ పెడితే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వేల మందికి ఉద్యోగాలు వచ్చినప్పుడు ఇక్కడ నివసించడానికి వస్తారు. నివసించడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇళ్ళు కావాలి, హాస్పిటల్స్ కావాలి, స్కూల్స్ కావాలి. ఆటోమేటిక్గా ఇక్కడ భూముల యొక్క విలువ పెరుగుతుంది. అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఇక్కడ డెవలప్ చేయండి ఒక 2500 ఎకరాల్లో. అది డెవలప్ చేస్తే దానివల్ల ఎకనామిక్ గ్రోత్, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుంది. అదేవిధంగా ఒక ఎయిర్పోర్ట్, ఒకటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి. ఉన్న ఎయిర్పోర్ట్ చాలదు. హైదరాబాద్లో పాత ఎయిర్పోర్టే ఉంటే ఇప్పుడు రోజుకి ఇప్పుడు దిగే ఫ్లైట్లలో 10% కూడా దిగలేవు. హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో చేయబట్టి ఈరోజు అదే ఎక్సెస్ అయిపోయింది. అందువల్ల ఆ దూరదృష్టి దృష్టి పెట్టుకొని ఈ యొక్క ఏదైతే ల్యాండ్ పూలింగ్ రైతులు ఇచ్చారో వాళ్ళ భూముల విలువ పెరగాలంటే ఖచ్చితంగా చేయాలని చెప్పటం, దాని మీద రైతులతో అటు ఎమ్మెల్యే శ్రావణ్ గారు, అదేవిధంగా భాష్యం ప్రవీణ్ గారు ఇద్దరు రైతు సోదరులతో మాట్లాడటం, వాళ్ళలో ఎక్కువ మంది ల్యాండ్ అక్విజిషన్ కాదు ల్యాండ్ పుల్లింగ్కే పోతామని చెప్పడంతో దాని మీద యాక్చువల్గా క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది. దాని మీద అయితే ఎంతో పర్ఫెక్ట్గా చేయాలి, ట్రాన్స్పరెంట్గా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు శాసనసభ్యులు శ్రావణ్ గారు, అదేవిధంగా భాష్యం ప్రవీణ్ గారు, తర్వాత ఇద్దరు కలెక్టర్లు, అదేవిధంగా వాళ్ళ అధికారులందరూ కూర్చొని సిఆర్డీ కమిషనర్ కూర్చొని అడిషనల్ కమిషనర్ గారు డీటెయిల్గా డిస్కస్ చేసి ట్రాన్స్పరెంట్గా చేయండి, ప్రజలతో మాట్లాడి చేయండి, రైతు సోదరులతో మాట్లాడి చేయండి, వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము కూడా వాళ్ళ యొక్క గ్రామాల్లో తిరుగుతాము, సమస్యలన్నిటి చర్చించి మా లెవెల్లో చేయగలిగినైతే మేము చేస్తాం, లేదంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వారి యొక్క అనుమతితో అథారిటీలో ఫైనలైజ్ చేస్తామని ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా మంచి ఆఫీసర్లని, అనుభవం ఉన్న ఆఫీసర్లు, మంచి ఆఫీసర్లు అంటే అనుభవం ఉన్న ఆఫీసర్లను అపాయింట్ చేయమని వారికి ఒక దిశానిర్దేశం జరిగింది. అదేవిధంగా అంతకుముందు ల్యాండ్ పూలింగ్లో ఏదైతే గ్రామ కంటాలు కావచ్చు, తర్వాత జరీబ్ నాన్ జరీబ్ కావచ్చు, రోడ్ హిట్స్ కావచ్చు, ఏదైతే ఉన్నాయో ఎవరైతే యాక్చువల్గా కొంతమందికి ఎక్స్ట్రాగా ఇచ్చారనో ఇచ్చి ఉండొచ్చునో అనే అపోహలు ఉన్నాయో దాన్ని మరొకసారి వెరిఫై చేయమని 3-man committee decide చేసింది. దాన్ని కూడా మంచి ఆఫీసర్లు వేసి నిష్పక్షపాతంగా చేయమని ఈరోజు యాక్చువల్గా కలెక్టర్ గారికి, గుంటూరు కలెక్టర్ గారికి ఆదేశించాం. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క ఎమ్మెల్యేలు అధికారులు కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది.
సార్, రెండో విడత.
చేశారండి ఎమ్మెల్యేలు ఇద్దరు అధికారులతో చేసి అక్కడ 80 to 90% యాక్చువల్గా దానికి సమ్మతి ఇచ్చారు. దాని మీదే ముందుకు పోతున్నాం.